హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? మీరు తమ్నేల్ చూసే వచ్చింటారు. అవునండి, నా హెయిర్ కేర్ అనమాట. నాకు పోస్ట్ పార్టం అప్పుడు చాలా హెయిర్ లాస్ అయింది. సో నేను అది ఎలా తగ్గించుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూసేయచ్చు. సో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూసేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారా అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది నేను ఏదైనా వీడియో పెడితే. సో నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే కోల్డ్ అయింది నాకు నా బాబుకి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
ఓకే.
ఇంకా ఫైనల్గా అయితే అత్తమ్మ రెడీ చేసేసింది అనమాట హెయిర్ ప్యాక్. ఇప్పుడైతే అప్లై చేస్తుంది చూడండి. అత్తమ్మ ఏంటి రెడీయా? మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
ఓకే. హాయ్. హలో. అందరు ఎలాగున్నారు? ప్యాక్ స్వీటీకి అయితే వీకెండ్ హెయిర్ కేర్ ప్యాక్ అనమాట ఇది. సో పాపం తనకి కొంచెం హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది. ఎక్కడైతే హెయిర్ ఫాల్ అవుతుందో అక్కడంతా కూడా మనం ఇది అప్లై చేసుకోవాలి. ఈ ప్లేస్లో ఎక్కువ పాపం ఊడిపోయింది. సో మనం ఎక్కడైతే ఊడిపోయిందో అక్కడ ఇదంతా కూడా మనం అప్లై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ అత్తమ్మ చెప్పు?
దీంట్లో వచ్చేసి మీకు పచ్చి ఉన్నా ఓకే, అంటే ఇవి వచ్చి పౌడర్స్ కలిపాయి, ఎందుకంటే ఇప్పుడు
మనకు దొరకవు కదా.
దొరకవు కాబట్టి. దొరికే వాళ్ళకి పచ్చి ఉంటే ఓకే, లేదు అంటే నేను 3 ఇంగ్రీడియంట్స్ చెప్తా, అవి సూపర్గా పనిచేస్తాయి, ఓకేనా? చాలా హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపించే ఈ ప్యాక్ చాలా పవర్ఫుల్. దీంట్లో వచ్చేసి ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ అనమాట, ఓకేనా? ఇది మనం పెరుగులో అయినా మిక్స్ చేసుకోవచ్చు. పేలు కోసం కూడా మనకి డాండ్రఫ్కి ప్యాక్స్ ఉన్నాయి, అవి కూడా మీకు యాడ్ చేస్తాను, లింక్ యాడ్ చేస్తుంది స్వీటీ వీడియోస్లో చూడండి. ఇట్లా మనం ఎప్పుడు కూడా పాయలు పాయలుగా అప్లై చేసుకోవాలి.
అప్లై చేసుకోవాలి.
నేను ఇంగ్రీడియంట్స్ చెప్తాను, ఓకే? మీరు వరి అవ్వద్దు. ఏమి ఇంగ్రీడియంట్స్ చెప్పా అదే మిక్స్ చేశారో అని మీకు డౌట్ ఉండొచ్చు. ఇంకా చెప్పకుండా ఏందబ్బా ఆంటీ ఇలా అనుకోవద్దు, ఓకేనా? తప్పకుండా నేను మీకు చెప్తాను. మీరు ఇప్పుడే చెప్పేశాను అనుకోండి, మీరు స్కిప్ చేయరా? అవునా కాదా?
అంటే ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏందో తెలుసుకొని ఇంకా వీడియో స్కిప్ చేసుకొని వెళ్ళిపోతారు.
స్కిప్
సో అందుకనే ఇంకా హెయిర్ ప్యాక్ అయితే ఇలా
సడన్గా చెప్పేస్తా ఎప్పటికప్పుడు, కానీ చూస్తూ ఉండండి ఎలా అప్లై చేయాలో చూడండి. ఇట్లా మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట, ఓకేనా? పెరుగుతో మిక్స్ చేసుకుంటే ఇంకా మంచిది, హెయిర్ బాగుంటుంది, చాలా షైనింగ్ వస్తుంది. సరేలేండి, ఇంకెందుకు చెప్పేయమంటావా స్వీట్?
ఇప్పుడే వద్దులే, కొంచెం లాస్ట్లో.
చెప్పేసాను లాస్ట్లోనా? ఇట్లా మంచిగా పాయలు పాయలుగా తీసుకొని ఇట్లా స్కాల్ప్ అంతా కూడా
అది ఏదో అంటారు కదా బాలింత పేలు అని, అట్లా నాకు పేలు వచ్చాయన్నమాట.
అవును, పేలు బాలింత పేలు వస్తాయి వస్తాయి, పురిటి పేలు అంటారు కదా అట్లా అన్నమాట.
ఎవరికైనా వస్తాయి. అట్లా వస్తాయి.
ఇంకా దీనికంటే ఇంకా ఇది వచ్చేసి మనకి హెయిర్ మంచిగా ఉండటానికి అనమాట, సిల్కీగా సాఫ్ట్గా. స్కిన్ కేర్ రొటీన్, వీటిలో స్కిన్ కేర్ రొటీన్స్లో చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి అన్నమాట.
స్కిన్ కేర్ కాదు, hair care.
Hair care, skin care అన్నీ ఉన్నాయి ప్యాక్స్ మనకి.
ఓహో, ప్యాక్స్ అంటావా?
చాలా ప్యాక్స్ ఉన్నాయి, అన్నీ చూడండి. ఓన్లీ స్కిన్కే కాదు, హెయిర్కి కూడా చాలా ఉన్నాయి. హెయిర్కే కాదు స్కిన్కి కూడా చాలా ఉన్నాయి అన్నమాట నా వీడియోస్లో. ఇప్పుడు స్వీటీకి హెయిర్కి తీసుకునే కేర్ ప్యాక్స్ అనమాట ఇవి. ఓకే, మీకు కూడా చాలా యూజ్ అవుతాయి.
ఇంకా చాలా పెడతాము చూడండి. మీరు ఫాలో మాది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
అప్పుడు మీకు ఎవరు వద్దంటారు చెప్పండి? హెయిర్ ఎవరు వద్దంటారు?
అవును, హెయిర్ అంటే అందరికి ఇష్టము.
అసలు ఎంత బాధపడతారు తెలుసా? హెయిర్ లాస్ అవుతే ఎంత బాధగా ఉంటుంది తెలుసా అసలు.
నేనైతే ఫస్ట్ నాకు ఊడిపోతుంటే భలే బాధపడి అత్తమ్మకి చెప్పేదాన్ని.
స్వీటీ అయితే రోజు చెప్తుంది, అత్తమ్మ హెయిర్ చూడత్తమ్మ ఎట్లా ఊడిపోతుందో, ఇంకేం చేయాలి ఇంకా పాపం అంటే బాబుకి కోల్డ్ అవుతుంది ఇట్లా ప్యాక్స్ వేసుకుంటే, అందుకే 5th month వచ్చేదాకా కొంచెం డిలే చేసాం.
వెయిట్ చేసాం.
ఆఖరికి ఫైనల్గా ఇంకెందుకు అయిపోయింది కాబట్టి ప్యాక్ వేయటం. ఇంగ్రీడియంట్స్ చెప్తున్నా. మందారం ఆకులు, మందారం పువ్వులు, మెంతులు. ఇవి మీరు పౌడర్స్ ఆల్రెడీ డ్రై పౌడర్స్ ఉన్నా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చి ఉన్నా కూడా ఆకులు, మందారం ఆకులు నీళ్ళల్లో ఉంటాయి, అవి మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని పెరుగులో మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్లో మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉండి చేసుకొని
అవి మిక్సీలో వేసుకో. వాష్ చేసేయడమే.
హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదనమాట. ఓకేనా?